బంగ్లాదేశ్ అధినేత మహమ్మద్ యూనస్ అతివాద సంస్థ హెఫాజత్ ఏ ఇస్లాం నాయకుడు మమునుల్ హక్ను కలిశారు. మమునుల్ హక్ రెచ్చగొట్టే ప్రకటనలు చేయడంతో పాటు భారత వ్యతిరేక వైఖరిని అనుసరిస్తున్నాడు. అలాంటి నేతతో యూనస్ సమావేశం కావటం, ఎన్నికల గురించి చర్చించటం తీవ్ర ఆందోళన రేకెత్తిస్తోంది. ఢాకాలో యూనస్ అతివాద నాయకుడితో జరిపిన సమావేశ దృశ్యాలు ఆన్లైన్లో చక్కర్లు కొడుతున్నాయి. హింసను ప్రేరేపిస్తున్నారన్న ఆరోపణలతో పలు అభియోగాల కింద మన్ముల్ హక్ను మాజీ ప్రధాని షేక్ హసీనా ప్రభుత్వం జైల్లో బంధించింది. అయితే రిజర్వేషన్లకు వ్యతిరేకంగా జరిగిన ఆందోళనతో షేక్ హసీనా ఇటీవల గద్దె దిగాల్సొచ్చింది. ప్రస్తుతం ఆమె భారత్లో ఆశ్రయం పొందుతున్నారు. ఆ తర్వాత యూనస్ నేతృత్వంలో ఏర్పడిన తాత్కాలిక ప్రభుత్వం హక్తో పాటు పలువురు అతివాద నేతలను జైలు నుంచి విడుదల చేసింది. ఇప్పుడు వారితోనే యూనస్ సమావేశమయ్యారు. ఎన్నికల సంస్కరణలు, సకాలంలో ఎన్నికల నిర్వహణ వంటి అంశాలను వారితో చర్చించారు. బంగ్లాదేశ్లో మరో భారత వ్యతిరేకిగా పేరొందిన మతతత్వ పార్టీ జమాతే ఇస్లామీపై హసీనా విధించిన నిషేధాన్ని కూడా ఎత్తివేశారు. జమాతే ఇస్లామీ అధినేత షఫీకుర్ రెహమాన్ మాట్లాడుతూ ద్వైపాక్షిక సంబంధాల పేరుతో ఇతర దేశాల అంతర్గత అంశాల్లో భారత్ జోక్యం చేసుకోవటం మానుకోవాలని అన్నారు.